హరి ఓం. ఓం శ్రీ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో మైసూర్ నుంచి ఒక జడ్జి గారు వచ్చారు. ఆయన ఉపాసన ధ్యానాలన్నీ కూడా మనస్సు యొక్క చేష్టలే కదా భగవాన్, ఉపాసన చేసినా ధ్యానం చేసినా మరి మనస్సు చేసే పనులే కదా అది అన్నారు. ఇంకా నిష్క్రియత్వము ఆత్మసిద్ధి అన్నారు. ఏది చేయకపోతే, ఉపాసనలు ధ్యానాలు ఏమీ చెయ్యకుండా ఉంటే అదే ఆత్మసిద్ధి కదా అని కూడా అన్నారు. అని ఉపాసనా ధ్యానాలు చెయ్యకుండా ఆత్మసిద్ధి ఎలా సాధ్యమవుతుంది, అది ఆయన ప్రశ్న. ఉపాసనా ధ్యానాలు మనస్సు ఉంటేనే జరుగుతాయి, మనస్సు లేకపోతే జరగవు. కాబట్టి ఏ ఏమీ చేయకుండా నిష్క్రియంగా ఉండడమే ఆత్మసిద్ధి అంటున్నారు మీరు. మరి ఉపాసనా ధ్యానాలు చెయ్యకుండానే ఆత్మసిద్ధి సాధ్యమవుతుందా అని ఆ జడ్జి గారు అడిగారు. అప్పుడు భగవాన్ అంటున్నారు, ఈ ఉపాసనా ధ్యానాలు అన్నవి ఆత్మసిద్ధికి పూర్వ అంగాలు. అవి అభిలషించిన నిష్క్రియతకు దారి దారి చూపిస్తాయి. వాటిని గనుక నువ్వు ఆచరిస్తూ పోతే నిష్క్రియత్వానికి ఆత్మసిద్ధికి దారి తీస్తాయి. అంటే నీకు దారిని సుగమం చేస్తాయి ఉపాసన ధ్యానాలు.
చేస్తాయి. అవునమ్మా.
అప్పుడు పృచ్ఛకుడు అంటున్నాడు, వక్షానికి కుడివైపున హృదయం స్ఫురిస్తుంది అన్నారు. మరి శారీరకంగా అది ఎడమ వైపున కదా ఉంది అన్నాడు ఆయన. అప్పుడు మహర్షుల వారు, నేను చెప్పింది ఆధ్యాత్మిక హృదయాన్ని గురించి అన్నారు. అప్పుడు ఆయన, అది తాత్విక హృదయమా, తత్వ సంబంధమైన హృదయమా అని అడిగారు. భగవాన్ అవును అన్నారు. అప్పుడు ఆ పృచ్ఛకుడు, అది కుడివైపున ఉన్నదని ఎలా తెలుస్తుంది అంటే అనుభవం వల్ల తెలుస్తుంది అన్నారు భగవాన్. ఇట్టి సూచనలు ఏమైనా ఉన్నాయా అంటే భగవాన్ అన్నారు, నిన్ను నువ్వు చూపి చూడు, నీకు నువ్వుగా తెలుసుకోవాలి అది. నీ హృదయంలో, నీ హృదయం, నీ ఆధ్యాత్మిక హృదయాన్ని నువ్వు నీకు నువ్వే చూపించుకుని దాన్ని చూడాలి. ఇప్పుడు చూడు, చూపించేవాడెవడు? జీవుడు, మనసును.
అవునమ్మా.
ఈ మన మనస్సనే నేను కదా, నా హృదయమనే నేనుని చూపించాలి, ఈ నేనే.
అది చూ అలా చూపించాక దాన్ని చూస్తూ ఉండు.
హ్మ్.
ఇప్పుడు నీ మనస్సనే నేను హృదయాన్ని చూపించకుండా ఇంద్రియాల ద్వారా లోకాన్ని చూపిస్తుంటే అవలీలగా చూస్తున్నావు కదా,
హ్మ్.
ఇంకా విస్మయం ఏముంది?
ఆ!
ఇప్పుడు మనస్సనే నేనుని ఇంద్రియాల ద్వారా ప్రపంచాన్ని చూడకుండా
హ్మ్. హ్మ్.
ఈ మనస్సనే నేనే తన మూలమైన హృదయాన్ని చూ చూస్తూ దానిలో ఉండాలి.
హ్మ్.
అదే హృదయము అంటే. దాన్ని నువ్వే చూడాలి. ఇది లోకము అని మనసుతో చూసే కదా చెప్తున్నావు.
అవునమ్మా.
అలాగే అది హృదయము అని ఈ మనసుతోటే చూపించి దాన్ని చూస్తూ ఉండు.
హ్మ్.
ఇంత చక్కటి బోధ.
అవునమ్మా. హ్మ్.
వెలి విషయాలకు వెళ్ళి జగత్తునంతా వ్యాపించి ఇది అది అది అంటూ నానా రకాలుగా తెలుసుకుంటుంది మరి నీ మనస్సు అనేటువంటి నేనే కదా.
హ్మ్.
అదే నేనుని వెలి విషయాల్లోనికి వెళ్ళనివ్వకుండా
హ్మ్.
హృదయము అంటే ఏమిటి అని ఆ హృదయం వైపుకి తిప్పి ఆ హృదయాన్ని చూపించి దాన్ని చూస్తూ ఉండాలి.
హ్మ్.
నిన్ను నువ్వే నీ వైపుకి మళ్ళించుకుని నిన్ను నువ్వే చూస్తూ ఉండాలి.
హ్మ్.
ఇక్కడ చూసే నువ్వుగా ఉండవిక.
ఉండదమ్మా.
అద్దంలో ఉన్నటువంటి ప్రతిబింబాన్ని చూసుకుంటున్న మనము ఇది నా ప్రతిబింబము అని తెలిసిన తర్వాత అక్కడ రెండు బింబాలు ఉన్నా అది ఒకటే,
హ్మ్. హ్మ్. ఒకటే అమ్మా.
రెండు ఉన్నా అదే రకంగా ఈ చూసే నేను చూడబోయే తన్ను చూసుకున్న తర్వాత అక్కడ ఇక రెండు ఉండవు,
హ్మ్. ఉండవు. హ్మ్.
ఏకమైన తానే ఉంటుంది అన్న గొప్ప సందేశాన్ని మరి ఈ మైసూరు నుంచి వచ్చిన జడ్జి గారికి ఆయన ప్రశ్నల ద్వారా భగవాన్ సమాధానాలు ఇచ్చి తెలియచేశారు. కాబట్టి నిన్ను నువ్వు చూసుకోవడం అంటే ఏమిటో చక్కగా తెలియచేసినటువంటి పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీ రమణేశ్వరులకు వందనములు. హరి ఓం నమః.